STIMPT ఛానల్కి అందరికీ స్వాగతం. ఇవాళ మనం ఒక ఆసక్తికరమైన విషయం మాట్లాడుకుందాం. అదేంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ మన ఉద్యోగాల్ని ఎలా మార్చేస్తోంది.
అవునండి. ఈ మధ్య Microsoft వాళ్ళు ఒక పెద్ద స్టడీ చేశారు కదా?
కరెక్ట్. ఆ స్టడీ ఆధారంగానే ఇవాళ మన చర్చ. ఏ ఏ జాబ్స్ కొంచెం రిస్క్లో ఉన్నాయి, మరి మనం ఎలా సిద్ధపడాలి, అంటే ఎలా అడాప్ట్ అవ్వాలి అనేది చూద్దాం.
యా, ఈ Microsoft స్టడీ చాలా ముఖ్యం. వాళ్ళు కిట్టతట్ట 2 లక్షల Bing Copilot సంభాషణలను అనలైజ్ చేశారు. అంటే కమ్యూనికేషన్, డేటా ప్రాసెసింగ్ లాంటి పనుల్లో ఏఐ ఎంత బాగా చేయగలదో చూశారనమాట.
ఓ, 2 లక్షల? పెద్ద నంబరే.
అవును. దాని బేసిస్ మీద ఏఐ వల్ల ఎక్కువ ఇంపాక్ట్ అయ్యే టాప్ 40 జాబ్స్ లిస్ట్ రెడీ చేశారు. మనం దీన్ని చూసి భయపడక్కర్లేదు, కానీ తెలుసుకోవడం చాలా ముఖ్యమనుకోండి.
నిజమే, తెలుసుకుంటేనే కదా మనం ప్రిపేర్ అవ్వగలం. సరే, మనం ఈరోజు ఆ 40 జాబ్స్ని ఒక కౌంట్డౌన్ లాగా చూద్దాం, నంబర్ 40 నుంచి 1 వరకు.
ఆ, బాగుంది.
అయితే జస్ట్ లిస్ట్ చెప్పేయడం కాదు, అసలు ఎందుకు రిస్క్, మరి ముఖ్యంగా Digital Marketing లాంటి ఫీల్డ్స్లో దీన్ని ఒక ఆపర్చునిటీగా, అంటే అవకాశంగా ఎలా మార్చుకోవచ్చు, ఇవన్నీ చూద్దాం. STMTలో మేం చేసేది కూడా ఇదే కదా, ఏఐని Business Growth కి వాడుకోవడం.
ఎగ్జాక్ట్లీ. సరే, మరి మొదలు పెడదామా? Number 40.
Yeah, let's start. Number 40.
Okay, లిస్టులో 40వ స్థానంలో ఉంది library science teachers.
Library science teachers.
ఆ తర్వాత switch board operators 39, public safety telecommunicators 38. ఇవన్నీ కొంచెం information management, basic communication roles కింద వస్తాయి.
అంటే రిపిటేటివ్గా ఉండే పనులా?
చాలా వరకు అంతే. ఉదాహరణకి నంబర్ 37 చూడండి, మార్కెట్ రీసెర్చ్ అనలిస్ట్స్. ఇప్పుడు ఏఐ పెద్ద పెద్ద డేటా సెట్స్ని సెకండ్లలో అనలైజ్ చేసేస్తోంది.
మరి అలాంటప్పుడు అనలిస్ట్ పని పోయినట్టేనా?
టాలి.
ఓకే, అంటే స్కిల్స్ అప్డేట్ చేసుకోవాలి.
అంతే. SMEPTలో మేము ఏఐని వాడి మార్కెట్ ట్రెండ్స్ చూస్తాం. కానీ ఆ ఇన్సైట్ని మా క్లయింట్ గోల్స్కి ఎలా కనెక్ట్ చేయాలనేది మేమే చేస్తాం. అలాగే 33వ జాబ్ వెబ్ డెవలపర్స్.
వెబ్ డెవలపర్స్ కూడా ఉన్నారా ఈ లిస్ట్లో?
అవును, ఎందుకంటే ఏఐ కోడింగ్ టూల్స్ వస్తున్నాయి కదా, బేసిక్ కోడింగ్ అవి చూసుకుంటాయి. సో డెవలపర్స్ ఇంకా కాంప్లెక్స్ ప్రాబ్లమ్ సాల్వింగ్, మంచి యూఐ యూఎక్స్ డిజైన్ మీద కాన్సంట్రేట్ చేయాలి. ఇక ఎకనామిక్స్ టీచర్స్ 32, ఆర్కివిస్ట్స్ 31 కూడా ఈ గ్రూప్లోనే ఉన్నారు.
Got it. Next సెట్కి వెళ్దాం, 30 నుంచి 21 వరకు. ఇక్కడ ఎక్కువగా ఫైనాన్స్, డేటా, సేల్స్కి సంబంధించిన జాబ్స్ కనిపిస్తున్నాయి.
Correct. Personal financial advisors 30, data scientists 29, Counter and rental clerks 28, statistical assistants 27, new accounts clerks 26 ఇలా.
డేటా సైంటిస్ట్స్ కూడా ఉన్నారా? ఏఐ వచ్చింది డేటా సైన్స్ వల్లే కదా.
నిజమే. కానీ ఏఐ ఇప్పుడు కొన్ని డేటా సైన్స్ టాస్క్స్ని ఆటోమేట్ చేయగలదు, మోడల్ బిల్డింగ్, డేటా క్లీనింగ్ లాంటివి. సో వాళ్ళు కూడా ఏఐ టూల్స్ వాడుతూ ఇంకా అడ్వాన్స్డ్ ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది.
మరి అడ్వర్టైజింగ్ సేల్స్ ఏజెంట్స్ 25 సంగతేంటి? డిజిటల్ మార్కెటింగ్లో ఇది ఇంపార్టెంట్ రోల్ కదా.
అవును, కానీ ఏఐ ఇప్పుడు యాడ్స్ ఎక్కడ పెట్టాలి, ఎవరికి చూపించాలి అనేది చాలా బాగా ఆప్టిమైజ్ చేస్తుంది. మేము స్టింప్ట్లో ఏఐ ఆప్టిమైజ్డ్ క్యాంపెయిన్స్ రన్ చేస్తాం కదా.
ఆ, చేస్తారు.
సో ఏజెంట్స్ రోల్ ఇప్పుడు ఏఐ టూల్స్ని మేనేజ్ చేయడం, వాటితో పాటు క్రియేటివ్ స్ట్రాటజీలు ఇవ్వడం వైపు మారుతుంది. అంతేకాని జాబ్ పోతుందని కాదు.
ఓకే, అంటే ఏఐని వాడుకోవాలి. అలాగే demonstrators and product promoters 24, public relation specialists 23, business teachers 22, editors 21 కూడా ఈ లిస్ట్లో ఉన్నారు.
యా, ఎడిటర్స్ 21 కూడా. ఇప్పుడు ఏఐ గ్రామర్ చెక్ చేస్తుంది, స్పెల్లింగ్ చూస్తుంది. కానీ కథనం ఎలా సాగుతోంది, ఆ రైటర్ వాయిస్ ఎలా ఉంది, క్రియేటివిటీ ఎంత ఉంది, ఇవన్నీ ఇంకా మనుషులే చూడాలి. ఏఐని ఒక అసిస్టెంట్గా వాడుకోవచ్చు.
ఇంట్రెస్టింగ్. సరే, ఇక 20 నుంచి 11 వైపు వెళ్దాం. ఇక్కడ హాస్పిటాలిటీ, మీడియా, అడ్మిన్ రోల్స్ కనిపిస్తున్నాయి. Hosts and hostesses 20, proof readers and copy markers 19.
Proof reading 19 కూడా చాలా వరకు ఏఐ టూల్స్ చేయగలవు కదా.
అవును. Technical writers 18, mathematicians 17 and news analysts, reporters, journalists 16.
జర్నలిజంలో కూడా న్యూస్ని సమరైజ్ చేయడం, బేసిక్ రిపోర్ట్స్ రాయడం లాంటివి ఏఐ చేయగలదు. కానీ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం, ఫీల్డ్కెళ్ళి రిపోర్ట్ చేయడం, ఒక కథని ఎమోషనల్గా చెప్పడం, అక్కడ హ్యూమన్ టచ్ చాలా ముఖ్యం.
కానీ
వాళ్ళు కూడా ఏఐని రీసెర్చ్కి, డేటా అనాలిసిస్కి వాడుకోవచ్చు. Content Creation లో ఏఐ వాడకం బాగా పెరుగుతోంది.
ఎస్కిమ్ట్లో కూడా వాడతాం కదా మనం?
ఆ, ఆర్టికల్ ఐడియాస్కి, కొన్ని బేసిక్ డ్రాఫ్ట్స్కి వాడతాం. కానీ ఫైనల్ టచ్, ఎస్ఈఓ ఆప్టిమైజేషన్ మనమే చేస్తాం. ఈ లిస్ట్లో political scientists 15, concierges 14, telemarketers 13 కూడా ఉన్నారు.
టెలిమార్కెటర్స్ 13 అయితే ఖచ్చితంగా. ఏఐ బాట్స్ చాలా వచ్చేసాయి కదా.
నిజమే. తర్వాత farm and home management educators 12, brokerage clerks 11.
సరే, ఇక అసలు విషయానికొచ్చాం. టాప్ 10. ఇవి ఏఐ వల్ల చాలా ఎక్కువగా ప్రభావితమయ్యే జాబ్స్ అని Microsoft చెప్తోంది. నంబర్ 10 నుంచి చూద్దాం.
Okay, number 10, broadcast announcers and radio DJs.
అంటే ఏఐ వాయిస్లో వచ్చేస్తాయా?
కొన్ని బేసిక్ అనౌన్స్మెంట్స్కి రావచ్చు.
తర్వాత ticket agents and travel clerks 9, telephone operators 8. ఇవన్నీ ఆటోమేషన్కి అనుకూలమైన పనులు.
అవును, ఆన్లైన్ బుకింగ్, ఐవీఆర్ సిస్టమ్స్ వచ్చాక ఇవి తగ్గాయి కూడా. నెక్స్ట్, సిఎన్సి టూల్ ప్రోగ్రామర్స్ 7.
తర్వాత నంబర్ 6 చాలా ఇంపార్టెంట్, కస్టమర్ సర్వీస్ రిప్రజెంటేటివ్స్.
అమ్మో, ఇది పెద్ద సెక్టార్ కదా.
అవును, కస్టమర్ సర్వీస్లో ఏఐ చాట్ బాట్స్ ఇప్పుడు చాలా కామన్ అయిపోయాయి. సింపుల్ క్వశ్చన్స్, రిక్వెస్ట్స్ అన్నీ అవే చూసుకుంటున్నాయి.
మరి మనుషుల అవసరం ఉండదా?
ఉంటుంది. కాంప్లెక్స్ సమస్యలకి, కస్టమర్కి ఎమోషనల్ సపోర్ట్ కావాల్సినప్పుడు, అంటే ఎంపతి అవసరమైన చోట మనుషులు ఖచ్చితంగా కావాలి. ఇక్కడ మార్పు ఏంటంటే ఏఐ సిస్టమ్స్ని ట్రైన్ చేయడం, వాటిని సూపర్వైజ్ చేయడం లేదా చాలా ముఖ్యమైన కస్టమర్లతో మాట్లాడటం లాంటి హై వాల్యూ పనులకి షిఫ్ట్ అవ్వాలి.
అర్థమైంది. ఇక నంబర్ 5కి వద్దాం, రైటర్స్ అండ్ ఆథర్స్. ఇది చాలామందికి షాక్ ఇచ్చుంటుంది.
నిజమే. ఎందుకంటే ఇప్పుడున్న జనరేటివ్ ఏఐ అంటే చాట్ జీపీటీ లాంటివి టెక్స్ట్ బాగానే రాస్తున్నాయి, ఆర్టికల్స్, స్టోరీస్ కూడా.
మరి రైటర్స్ పరిస్థితి ఏంటి?
ఏఐ రాయగలదు, కానీ ఒరిజినల్ ఐడియాలు, ఒక యునీక్ స్టైల్, ఎమోషనల్ కనెక్షన్ ఇవి తీసుకురావడం ఏఐకి ఇంకా కష్టమే. రైటర్స్ ఏం చేయాలంటే ఏఐని ఒక టూల్గా వాడుకోవాలి. బ్రెయిన్ స్టార్మింగ్కి, రీసెర్చ్కి, ఫస్ట్ డ్రాఫ్ట్ రాయడానికి హెల్ప్ తీసుకోవచ్చు.
STIMPTలో కంటెంట్కి ఏఐ వాడినా ఫైనల్గా మనమే దాన్ని మెరుగుపరుస్తాం కదా?
అవును, స్ట్రాటజీ, క్రియేటివిటీ, ఎస్ఈఓ ఇవన్నీ మనమే యాడ్ చేస్తాం. ఏఐ ఒక టూల్, అంతేగాని రీప్లేస్మెంట్ కాదు ప్రస్తుతానికి.
Okay, number 4, sales representatives of services.
ఇక్కడ కూడా ఏఐ లీడ్స్ జనరేట్ చేయడంలో, కస్టమర్ డేటా అనలైజ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. సేల్స్ వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ వాడుకుని రిలేషన్షిప్ బిల్డింగ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టొచ్చు.
ఇక top 3. Number 3, passenger attendants. Number 2, historians. Historians ఎందుకు?
ఏఐకి చాలా పెద్ద మొత్తంలో ఉన్న హిస్టారికల్ డేటాని, ఆర్కైవ్స్ని అనలైజ్ చేసే కెపాసిటీ ఉంది. ప్యాటర్న్స్ కనుక్కోగలదు. కానీ చరిత్రని ఇంటర్ప్రెట్ చేయడం, దానికొక కాంటెక్స్ట్ ఇవ్వడం, దాని ఒక కథలా చెప్పడం దానికి మనిషి కావాలి.
అర్థమైంది. ఇక number 1 most at risk job ఏదంటారు?
Microsoft స్టడీ ప్రకారం నంబర్ 1 ఇంటర్ప్రెటర్స్ అండ్ ట్రాన్స్లేటర్స్.
ఇది ఊహించిందే అనుకుంటా.
అవును, ఎందుకంటే real time AI translation tools ఇప్పుడు చాలా పవర్ఫుల్గా తయారయ్యాయి. మనం ఫోన్లోనే వేరే భాష వాళ్లతో మాట్లాడగలుగుతున్నాం. భాషా నైపుణ్యాల్లో ఏఐ చాలా వేగంగా ఇంప్రూవ్ అవుతోంది.
మరి వాళ్ళకింకా స్కోప్ ఉందా?
ఉంది. అంటే చాలా స్పెషలైజ్డ్ ట్రాన్స్లేషన్స్ ఉంటాయి కదా, లీగల్ డాక్యుమెంట్స్, మెడికల్ టర్మ్స్ లాంటివి. అలాగే లోకలైజేషన్, అంటే కేవలం భాష మార్చడమే కాదు, ఆ కల్చర్కి తగ్గట్టు మార్చడం. అక్కడింకా మనుషుల అవసరం ఉంటుంది.
సో మొత్తానికి ఈ 40 జాబ్స్ లిస్ట్ చూస్తే కొంచెం టెన్షన్ వచ్చినా అసలు మెసేజ్ భయపడమని కాదు కదా?
అస్సలు కాదు. ఏఐ కొన్ని పనులను ఆటోమేట్ చేస్తుంది, నిజమే. కానీ అది మనకి కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి, మనం చేసే పనిని ఇంకా బెటర్గా, ఇంకా వాల్యుబుల్గా మార్చుకోవడానికి ఒక అవకాశం.
ఎగ్జాక్ట్లీ. మనం ఏఐ స్కిల్స్ నేర్చుకోవడం, మన ఫీల్డ్లో ఏఐ టూల్స్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం.
అవును. స్టిమ్డీలో మేము బిజినెస్లకు ఎలా హెల్ప్ చేస్తామో అదే దీనికి ఉదాహరణ. AI optimized SEO, automated content creation ideas, data ఆధారంగా మార్కెటింగ్ స్ట్రాటజీలు. ఇలా ఏఐని వాడుకుంటూ బిజినెస్లు పెరగడానికి హెల్ప్ చేస్తున్నాం. ఏఐని ఒక పార్ట్నర్గా చూడాలి.
మరి చూస్తున్న వాళ్ళు, వింటున్న వాళ్ళు, మీ జాబ్ ఈ లిస్ట్లో ఉందా? మీరు ఏఐ గురించి ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.
ఆ, చెప్పండి.
ఈ అనాలిసిస్ మీకు నచ్చితే మా STIMPT ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ బిజినెస్లో ఏఐని ఎలా ఉపయోగించుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి.
చివరిగా ఒక్క మాట. ఏఐని మనకి పోటీగా, ఒక శత్రువుగా చూడకుండా, మన స్కిల్స్ని పెంచే ఒక కొలాబరేటర్గా, ఒక కో పైలట్గా ఎలా మార్చుకోవచ్చు అని ఆలోచించండి. అవకాశాలు చాలా ఉన్నాయి.
Correct. Thanks for watching and listening. మళ్ళీ ఇంకో టాపిక్తో కలుద్దాం.
Thank you.